Pan India star Prabhas lineup లో ఉన్న సినిమాల్లో భారీ అంచనాలు ఏర్పడిన చిత్రం స్పిరిట్. డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో రూపొందుతున్న ఈ సినిమా ఇప్పటికే దేశవ్యాప్తంగా హాట్ టాపిక్ గా మారింది. అర్జున్ రెడ్డి, కబీర్ సింగ్, యానిమల్ లాంటి సినిమాలతో తనదైన ముద్ర వేసుకున్న సందీప్ రెడ్డి వంగ ఇప్పుడు ప్రభాస్ తో కలిసి తెరకెక్కిస్తున్న ఈ ప్రాజెక్ట్ పై అభిమానుల్లో అంచనాలు మామూలుగా లేవు. స్పిరిట్ ఓ పవర్ఫుల్ క్యాప్ స్టోరీగా రూపొందుతోంది. ప్రభాస్ ఇందులో ఇప్పటి వరకు చూడని ఓ డిఫరెంట్ షేడ్ ఉన్న పోలీస్ పాత్రలో కనిపించబోతున్నారని సమాచారం. ఇటీవలే ఈ సినిమా షూటింగ్ అధికారికంగా ప్రారంభమైంది. ఇప్పటికే సెట్స్ లోని కొన్ని సీన్స్, యాక్షన్ ఎపిసోడ్స్ గురించి ఇండస్ట్రీలో వర్గాల్లో పాజిటివ్ టాక్ వినిపిస్తోంది. ఇక తాజా అప్డేట్ ఏంటంటే, కొత్త ఏడాది రాకముందే స్పిరిట్ సినిమాకు సంబంధించి ఏదైనా స్పెషల్ అప్డేట్ ను విడుదల చేసి అభిమానులకు సర్ప్రైజ్ ఇవ్వాలని దర్శకుడు సందీప్ రెడ్డి వంగ ప్లాన్ చేస్తున్నట్లు సోషల్ మీడియాలో వార్తలు వినిపిస్తున్నాయి. ముఖ్యంగా ఫస్ట్ లుక్ పోస్టర్ తో పాటు సినిమా రిలీజ్ డేట్ ను కూడా ఒకేసారి అనౌన్స్ చేసే అవకాశం ఉందని టాక్. ఇది నిజమైతే ప్రభాస్ అభిమానులకు కొత్త ఏడాది రాకముందే పండుగ మొదలైనట్టే. ఈ సినిమాలో యాక్షన్ ఎపిసోడ్ స్పెషల్ అట్రాక్షన్ గా నిలవబోతున్నాయట. సినిమా మొత్తం కథనంలోనే కాకుండా ఓ ప్రత్యేక యాక్షన్ సీక్వెన్స్ ఈ మూవీకి మెయిన్ హైలైట్ గా నిలుస్తుందని talk. Sandeep Reddy Vanga mark intense presentation తో ఈ సన్నివేశాలు ఉంటాయని సమాచారం. కాస్టింగ్ విషయానికి వస్తే వివేక్ ఒబెరాయ్, ప్రకాష్ రాజ్ కాంచనా కీలక పాత్రలో నటిస్తున్నారు. ఈ పాత్రలు కథలో బలమైన మలుపులు తిప్పే విధంగా ఉంటాయని తెలుస్తోంది. సంగీతం విషయానికి వస్తే హర్షవర్ధన్ రామేశ్వర్ ఈ సినిమాకు సంగీతం అందిస్తున్నారు. ఆయన బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఈ సినిమాకు మరో ప్లస్ గా నిలుస్తుందని అభిమానులు భావిస్తున్నారు. ఈ పాన్ వరల్డ్ యాక్షన్ డ్రామాను టీ సిరీస్ మరియు భద్రకాళి పిక్చర్స్ సంయుక్తంగా నిర్మిస్తున్నాయి. భారీ budget, top technicians, Prabhas stardom వీటన్నిటితో స్పిరిట్ సినిమాపై అంచనాలు రోజు రోజుకి పెరుగుతున్నాయి. మొత్తానికి సందీప్ రెడ్డి వంగ నుంచి మరో వినూత్నమైన పవర్ఫుల్ సినిమా రాబోతుందన్నది మాత్రం ఖాయం.